యోభు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు యోభు ఇంకనూ ఉపమానరీతిగా ఇట్లనెను నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టియూ దేవుని ఆత్మ నా నాసిక రంధ్రములలో ఉండుటను బట్టియో నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవముతోడు నా ప్రాణమును వ్యాకులపరిచిన సర్వశక్తునితోడు నిశ్చయముగా నా పెదవులు అబద్ధము పలుకుట లేదు నా నాలుక మోసము నొచ్చరించుట లేదు మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమును ఒప్పుకొనను మరణ మగువరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు నాకు వారు దుష్టులుగా కనబడుదురుగాక నన్నెదిరించిన వారు నీతి లేనివారుగా కనబడుదురుగాక దేవుడు వాని కొట్టివేయినప్పుడు వాని ప్రాణము తీసివేయినప్పుడు భక్తిహీనునికి ఆధారమేది వానికి బాధ కలుగునప్పుడు దేవుడు వాని మొర్ర వినునా వాడు సర్వశక్తిని ఎందు ఆనందించునా వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించదను సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను మీలో ప్రతివాడు దాన్ని చూచియున్నాడు మీరెందుకు కేవలము వ్యర్థమైన వాటిని భావించుచుందురు దేవుని వలన భక్తిహీనులకు నియమింపబడిన భాగము ఇది ఇది బాధించువారు సర్వశక్తుని వలన పొందు స్వాత్స్యము వారి పిల్లలు విస్తరించిన ఎడల అది ఖడ్గము చేత పొడుటకే కదా వారి సంతానమునకు చాలినంత ఆహారము దొరకదు వారికి మిగిలిన వారు తెగులు వలన చచ్చి పెట్టబడెదరు వారి విధవరాండ్రు రోదనము చేయకుండిరి ధూళి అంత విస్తారముగా వారు వెండిని పోగుచేసినను జిగటమన్నంత విస్తారముగా వస్త్రములను సిద్ధపరుచుకునేనూ వారు దాని సిద్ధపరుచుకునటే గాని నీతిమంతులు దాని కట్టుకొనెదరు నిరపరాధులు ఆ వెండిని పంచుకొనెదరు పురుగుల గోళ్ల వంటి ఇండ్లు వారు కట్టుకొందరు కావలివాడు కట్టుకును గుడిసె వంటి ఇండ్లు వారు కట్టుకొందురు వారు ధనము గలవారై గాని మరలా లేవరు కన్నులు తెరవగానే లేకపోవుదురు భయములు జల ప్రవాహములు వలె వారిని తరిమి పట్టుకును రాత్రివేళ తుఫాను వారిని పోవును తూర్పు గాలి వారిని కొనిపోగా వారు సమసిపోవుదురు అది వారి స్థలములో నుండి వారిని ఊడ్చివేయును ఏమియూ కరుణ చూపకుండా దేవుడు వారి మీద బాణములు వేయును వారు ఆయన చేతిలో నుండి తప్పించుకునగోరి ఇటూ అటు పారిపోదురు మనుషులు వారిని చూచి చప్పట్లు కొట్టుదురు వారి స్థలములో నుండి వారిని చీ కొట్టి తోలివేయుదురు ఇంతటితో యోబు గ్రంథములోని ఇరవై ఏడవ ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి